హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, బాగుంటారు, బాగానే ఉంటారని నేనైతే మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. వాస్తవంగా అయితే మన సబ్స్క్రైబర్లందరి కోసం కూడా ప్రతిరోజు నేనైతే మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఓకే, thank you. అయితే వీడియోలో వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు కొత్త ప్రదేశాన్ని తీసుకొచ్చా మీ ముందుకి. కొత్త ప్రాంతం అన్నమాట ఇది. మన సబ్స్క్రైబర్స్ వెళ్ళి నిన్న వేట అయితే జరిగింది నిన్ననే. మరి ఏం రాళ్ళు దొరికాయి ఏందనేది కూడా అక్కడ పెట్టేసి ఉండము, వీడియోలోనే ఉండి. మొదటగా లైక్ చేయండి, మీ వంతు మీరు సపోర్ట్ చేయండి, నా వంతు నేను మీకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటా ప్రతిది కూడాను. ఇదైతే Anantapuram district area, Anantapuram district Gooty గుత్తి నుంచి ఏడు కిలోమీటర్లు పోతే తొండపాడు, తొండపాడు అనే ఊరు అనమాట. అయితే ఇది పెద్ద కొండ, ఈ కొండ మీద ఒక బాట కూడా ఉందంట, బాట కూడా ఉన్నట్టుంది. అయితే నేను అడగలేదులే, అంటానని అనకూడదు, తప్పది. ఆ బాట నేను చూసే గమనిస్తే బాట అయితే ఉంది, కొండపైకి బాట అయితే ఉంది. బాగా క్లియర్గా చూద్దురునండి మీరు. అదిగో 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 బాట, అది ఏంది అది నాకు అర్థం కాల. ఆ కొండపైకి బాట ఉందా నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఆ ఏరియా మీరు ఎవరికైనా తెలిసి ఉండి అక్కడికి వెళ్ళి ఉంటే మాత్రము కామెంట్ చేయండి, ఏంది అది అసలు అని. అయితే వజ్రాల వేట అయితే జరిగింది ఈ ప్రాంతంలో, చాలా అద్భుతంగా వజ్రాల వేట అయితే జరిగింది. డైమండ్స్ అయితే దొరకలేదు, కానీ ఏయో రాళ్ళు దొరికాయి. కొన్ని రాళ్ళు వాళ్ళకు మూడు రాళ్ళు అయితే పెట్టారు, ఇవి దొరికాయి బ్రదర్ అని. అంచె మంచి మెరుపు గల స్టోన్స్ అయితే పెట్టారు, డైమండ్స్ ఏం దొరకలేదు. అయితే కొండ అయితే లొకేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మరి మనకి ఇది ఫస్ట్ టైం ఈ పేరు వింటము. నేనైతే గుత్తి అంటే కర్నూలు జిల్లా అనుకున్నా, కాదు మళ్ళీ ఉదయం లేచి మళ్ళీ అడిగా. అడిగితే అనంతపురం డిస్టిక్ తాడిపత్రికి పోయే రూట్లో గుత్తి నుంచి ఏడు కిలోమీటర్లు వస్తుంది బ్రదరు ఈ ఊరు అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. అంత కింబర్ కూడా ఉందంట, కింబర్ ఉంది, మంచి స్టోన్స్ ఉన్నాయి అని చెప్పుకొచ్చారు. సరే బ్రదర్ తీయండి వీడియో చూద్దాం, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే పోతారు. ఇక్కడికి వెళ్ళమని అయితే నేను చెప్పట్లేదు బ్రదర్, దయచేసి ఒకసారి మెచ్యూరిటీ మైండ్ పెట్టానండి. ఇక్కడికి వెళ్ళండి అని నేను చెప్పట్లే, కానీ కొత్త ప్రదేశంలో ఈరోజు వేట జరిగింది, ఇక్కడ ఏమి దొరుకుతున్నాయి అనేది చూడండి అని అని మాత్రమే నేను మీకు ఇన్ఫర్మేషన్ వరకే, అంతేగాని మీరు అలా డైమండ్లు దొరుకుతున్నాయి ఆడికి వెళ్ళండి ఆడికి పోండి అని చెప్పని నేను చెప్పను, నాకైతే సంబంధం లేదు.
ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అంతే. మీరు వెళితే వెళ్ళండి, వెళ్ళకపోతే వెళ్ళకపోతే అది మీ మీ ఇష్టము. నాకు తెలిసి నా వీడియోలు చూసి మాత్రం వెళ్ళబాకండి. ఎవరి వీడియోలు చూసా వెళ్ళినా మీ ఇష్టం అది. నా వీడియోలు చూసి మాత్రం పరిగెత్తొద్దు. ఎందుకనంటే ఒకటి డైమండ్స్ ఉండయి, కానీ అదృష్టం ఉన్న వాళ్ళకు దొరుకుతుండయి. అవి కూడా చిన్న చిన్నవి, అది వంద మందిలో ఎవరికో వెయ్యి మందిలో ఒకరికి. అదే పనిగా అందరు పోయిన వాళ్ళకల్లా డైమండ్స్ దొరకాలంటే దొరకవు. అట్లా అని చెప్పని పిల్ల పిసుకు పెద్ద అందరు కలిసి ఆడికి పోయి మెట్టేసి ఆడ కూర్చొని అదే పనిగా దవ్వుతూ ఉంటే కుదరదు, దొరకదు. జీవితాలు వృధా అయిపోతాయి, చేసిన పనులు వృధా అయిపోతాయి. ఆ యొక్క స్టోన్స్ చూడండి, బాగా గమనించండి మీరు. ఏం స్టోన్స్ దొరుకుతున్నాయి అనేట్టు కూడా మీకు కొంచెం అర్థమవుద్ది అనమాట. కొండ ప్రాంతంలో వాళ్ళకు మరి ఇంతకుముందు ఏమన్నా అక్కడ చేశారో చేయలేదో నాకైతే తెలీదు. మరి మరి వాళ్ళైతే వెళ్ళటం జరిగింది. మరి పూర్తిగా కూడా నాకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా నేను తీసుకోవాలి వాళ్ళని అడిగి. సిగ్నల్స్ అందక గాలి కొడతా ఉన్నింది, గాలి భయంకరమైన గాలి వస్తుంటే నేను ఇక గమ్ముగా అయిపోయినా. దాన్ని బట్టి నేను చెప్పేది ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే చూడండి అంతవరకే. మీరు నాకు ఇంకొకటి నేను చెప్తున్నా, మొహమాటం లేకుండా మీరు నాకు సపోర్ట్ చేయకపోయినంత మాత్రాన ఇబ్బంది ఏం లేదు. సపోర్ట్ ఎవరో ఒకరు చేస్తారు, ఏదో ఒక రూపాన్ని దేవుడు చేపిస్తాడు, అది దాని మీద నమ్మకం ఉంది. కానీ వీడియో చూసి మాత్రం పరిగెత్తద్దు. రాళ్ళు రప్పలు గుట్టలు చెట్టలు అంట వెళ్ళబాకండి. చూద్దాం దేవుడు దయ, ఏదన్నా బాగుంటే ప్లేస్ నేనైతే నేను అక్కడ ఉండాలా, నేను అక్కడ నిలబడాలా, ఆ ప్లేస్లో నేను ఉండి మీకు లైవ్ ఇచ్చిన రోజు ఆ రోజు నేను రమ్మంటే రాండి ప్లేస్లోకి. నా నా విషయం చెప్తున్నా, నాకు తెలిసింది చెప్తున్నా. ఇక్కడ దొరుకుద్దిలే కష్టపడితేను అని అనుకుంటే చెప్తా, లేకపోతే నేను ఏ వీడియోలో కూడా చెప్పను, చెప్పబాను, చెప్పను కూడా. ఇక మీ అది మీ ఇష్టం, మీ ఒపీనియన్. ఆ స్టోన్ కూడా చూడండి, మంచి స్టోనే దొరికింది, మెరుపు కలర్ స్టోన్ దొరికింది, క్రిస్టల్ అనుకుంటా. అదే ఒక కొన్ని రాళ్ళు అయితే దొరికాయి వాళ్ళకి, మంచి రాళ్ళే దొరికాయి, మంచి మంచి రాళ్ళే చేశారు, వేట అయితే చేశారు. అది ఫ్రెండ్స్ నేను చెప్పేది, ఇంకేం లేదు. లాస్ట్ వరకు వీడియో చూడండి. మరి లాస్ట్ వరకు వీడియో చూసి నేను చెప్పేది ఏంటంటే వినండి, విని పూర్తిగా తర్వాత మీరు మళ్ళీ లొకేషన్ లొకేషన్ అనొద్దు. మీకు ఎవరికి ఇంకా మీకు ఎవరికైనా కానీ ఇంకా వాళ్ళకి వాళ్ళని అడిగి ఆ ప్రాంతం ఇంకా అడ్రస్ క్లియర్ కట్గా కనుక్కోవాలంటే నెంబర్ చెప్తా చూడండి, nine one double seven two four eight six four six. అర్థమైంది అనుకుంటా. చూడండి, మంచి మెరుపు గల స్టోన్స్ దొరుకుతున్నాయి, మంచి స్టోన్సే. ఇంకొకసారి చెప్తా, గమనించగలుగుతారా? Number nine one double seven two four eight six four six. ఇది ఆంటింగ్ చేసిన వాళ్ళది, హంటింగ్ చేసిన వాళ్ళ నెంబర్ ఇది. ఆ ప్రాంతంలో మీకు ఫుల్ వివరణ అడ్రస్ పూర్తిగా కావాలంటే ఆయన నెంబర్కి ఫోన్ చేయండి, చెప్తాడు.
నేను ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ కానీ ప్లేస్ కానీ పెడితే పక్కా ఆ ప్లేసు ఎవరైతే హంటింగ్ చేసినారో, ఎవరైతే ఎతికినరో, ఎవరైతే అడవిలు తిరిగారో చాలాసార్లు కూడా నేనైతే వాళ్ళ నెంబర్ పెట్టడం జరిగింది. ఎందుకనంటే నాకు పూర్తి ఇన్ఫర్మేషన్ నేను చెప్పలేనప్పటికీ నేను ఆ నెంబర్ పెడితే వాళ్ళు కనుక్కుంటారు కదా అని. అది విషయము. ప్రతిది కూడా మనకి వీడియోస్ పెట్టే వాళ్ళు కూడా కరెక్ట్గా క్లారిటీగానే పెడతారు. అందరూ మన సబ్స్క్రైబర్సే పెడతారు. మన సబ్స్క్రైబర్స్ కాకుండా నాకు ఎవరు ఈ వీడియోస్ అయితే పెట్టరు. నా మీద అభిమానం ఉన్నోళ్ళే పెడతారు. నేను కూడా అడుగుతా, మీరు వెళ్ళినప్పుడు అట్టా ఒకసారి నాకు వీడియోస్ పెట్టండి బ్రదర్, మంచి వీడియోస్ చూపెడదాము మన సబ్స్క్రైబర్స్కి. ఏం రాళ్ళు దొరుకుతున్నాయి, ఎక్కడ దొరుకుతున్నాయో. పాపం చాలామంది దీనులుగా ఉన్నారు, చాలామంది ఇబ్బందులకు గురై ఉన్నారు. చాలామంది అంటే చాలామంది నాకు ఫోన్ చేస్తుంటారు, అన్నా మేము ఇబ్బందులు ఉన్నాం, అన్నా మాకు ఇది, అన్నా మాకు అది అది అని చెప్తూ ఉంటారు. చూద్దాం, దేవుడి దయ. ఇప్పుడు నీకంటే దొరకలేదు, నాకు దొరకలేదు, ఇంకొకరికి ఏమైనా దొరకద్దేమో చూద్దాం, ట్రై, మన వంతు మనం సపోర్ట్ చేద్దాము, మనం చేసేది ఏం లేదు కదా అని ఒక ఆలోచనతో చెప్తా ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా నాకు సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మాత్రం ముందుగా అయితే మాత్రం మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. మీ సపోర్ట్ ఎట్టా కొనసాగించండి. నా సపోర్ట్ ఖచ్చితంగా మిమ్మల్ని ఎత్తైనంత ఎత్తుకు తీసుకెళ్తా. ఎందుకనంటే నేను వెళ్ళాలా, మనకు మంచి ప్లేసులు ఉన్నాయి, ఆ ప్లేసులు కూడా చూపెడతా, కొత్త ప్లేసులు చూపెడతా మీకు. ఆ ప్రాంతాలలో ఏం స్టోన్స్ దొరుకుతున్నాయని నేను హంటింగ్ చేసి అక్కడ ఏం దొరుకుతున్నాయో చూపిస్తా. లైవ్లోనే లైవ్ పెడతాను, లైవ్లోనే మీ ముందరనే ఒట్టి చేతలతోనే వెతుకుతా. ఆ ప్రాంతంలో ఏమి కింబర్ దొరుకుతుంది, ఎలాంటి కింబర్ దొరుకుతుంది, బ్లాక్ మైకా దొరుకుతుందా, రూబీ దొరుకుతుందా, గార్నెట్ దొరుకుతుందా, ఏంది ఏం స్టోన్స్ దొరుకుతున్నాయి అనేది మాత్రం పక్కా నేను తను ప్రూఫ్తో సహా నేనైతే చూపెడతా. అదనమాట. అన్ని ప్రూఫులతో నేను మీ ముందుకు వస్తాను. కానీ కొన్ని ఇంకెంత అయిపోవచ్చింది. మీ సపోర్ట్ ఇలాగే ఉంచండి. కొన్ని కొంత టైం ఉంది, దాన్ని బట్టి ఎంత ఒక నెల ఒక నెలలో మీకు నేను లైవ్కి వచ్చేస్తా ఖచ్చితంగా. ఇప్పుడు దాకా నేను మీకు అవుపడిన కూడా అవుపడలేదు, అవుపడడానికి కూడా ఇష్టం లేదు. కానీ ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్కి స్టోన్స్ ఉన్నాయా లేవని చెప్పడానికి మాత్రం ఖచ్చితంగా అయితే నేనైతే మాత్రం ఆ రిస్క్ చేస్తా. ఆ కొండ మరి అది ఏం కొండ అయింది మీకు తెలుసుంటే ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో. అది ఫ్రెండ్స్ నేను చెప్పేది కూడా అది. ఏదైనా సరే నా సపోర్ట్ ఫుల్ సపోర్ట్ ఉంటుంది మన సబ్స్క్రైబర్స్కి. అయితే ఇంకొకటి కూడా చెప్తున్నా ఏనండి, మీ దగ్గర రాళ్ళుండి మీరు అమ్ముకోలేని పక్షంలో ఉన్నారా అయితే నేనేమంటానంటే మెచ్యూరిటీ మైండ్ పెట్టి ఆలోచించండి. మీ దగ్గర ఉండే రాళ్ళు నీట్గా ఇలా వీడియో తీసి పెడితే, అడ్డం వీడియో తీసి పెట్టారంటే నేను ఛానల్లో పెడతా. ఛానల్లో పెడితే అవి పనికొస్తాయని చెప్పి ఎవరో ఒకరు కాల్ చేస్తారు నాకు. కాల్ చేసినప్పుడు మీ నెంబర్ ఇస్తా. ఆ ఎవరికైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు అమ్ముకోవచ్చు. అర్థమైందా? అదే విషయము ఫ్రెండ్స్. ఇక మరి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ అయితే ఇవ్వడానికనైతే నేనైతే ప్రయత్నిస్తున్నా. మరి మీ వంతు మీరు సపోర్ట్ చేయండి, నా వంతు నేను మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటాను.
అయితే ఫ్రెండ్స్, ఒకటి మనమందరం కూడా ఒక కలుసుకట్టుగానే ప్రతి ఒక్క యూట్యూబర్కి ఈ డైమండ్స్ హ్యాంటింగ్ చేసే యూట్యూబ్ చూపించే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా కష్టపడతారు, చాలా అంటే చాలా కష్టపడుతుంటారు. కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కోసం చాలా ఆశపడి ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఛానల్ని, మేము కూడా ఒక ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలని. ఏం మరి మాకు కూడా ఒక సబ్స్క్రైబర్ వచ్చో లేకుంటే వ్యూస్ పెరిగితే ఏదైనా వస్తుందని. కాకపోతే ఫ్రెండ్స్, మామూలుగా డబ్బులు రావు యూట్యూబ్లో, సామాన్యమైన పని కాదు యూట్యూబ్లో డబ్బులు రావాలంటే. మీరు ఇప్పుడే డబ్బులు వచ్చేస్తున్నాయి వీళ్ళకని అనుకోవద్దు. కనీసం నా వెయ్యి రెండు వేలు తప్ప ఎక్కువ కూడా తిరగ ఉన్నాయి. వెయ్యి రెండు వేలకి ఒక డాలర్ కూడా రాదు వాస్తవంగా అయితే. ఎవరైనా తెలిసిన వాళ్ళని కనుక్కోండి. మామూలుగా డబ్బులు కూడా రావు మాకు, నిజంగానే చెప్తున్నా. ఓకే, thank you. ఇంకో మంచి వీడియోలు నేను మీ ముందుకు వస్తాను.